నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాన్ వెజ్కి ధీటుగా ఉండే కొబ్బరి మిల్క్తో మిల్ మేకర్ కర్రీ చేయబోతున్నాం. అది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని వాటర్ పోసి మరిగించండి. ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయండి. మరుగుతున్న నీళ్ళలోకి 120 గ్రామ్స్ దాకా మిల్ మేకర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకొని లో ఫ్లేమ్లోనే 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత ఈ మిల్మేకర్లోంచి వేడి వాటర్ను తీసేద్దాం. వేడి వాటర్ని తీసేసిన తర్వాత చల్ల నీళ్ళను పోసుకొని వాటర్ చల్లారిన తర్వాత ఇలా చేత్తో మిల్మేకర్ని పిండుకుంటూ మిల్మేకర్ నుంచి వాటర్ను వేరు చేయాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసి వేయించండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఆనియన్ కలర్ మారిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా తీసుకున్నానండి. ఇందులోకి వేసి టేస్ట్కు తగినంత ఉప్పును వేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిల్మేకర్ను కూడా వేసి మిల్మేకర్కి మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసుకొని కొబ్బరి పాలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ను వేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత ఇలా వాటర్ అంతా దగ్గరికి పడిందండి. ఇలా కొత్తిమీరను వేసి దించేసుకుంటే అయిపోతుందండి.
నాన్ వెజ్కి ధీటుగా ఉండే కొబ్బరి పాలతో మిల్ మేకర్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి.